హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే కథ కాకి కథ. ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో ఒక సాధారణ కాకి జీవించేది. అది ప్రశాంతంగా తన జీవితాన్ని గడిపేది. ఒకరోజు కాకి నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ నెమళ్ళు అందంగా నాట్యం చేస్తుండడం చూసింది. వాటి రంగురంగుల నెమలి ఈకలు సూర్యకాంతిలో మెరిసిపోతున్నాయి. కాకి మంత్రముగ్ధమైంది. అది అనుకుంది, నేను కూడా ఈ నెమలి ఈకలు ధరించుకుంటే నెమలిలాగా అందంగా కనిపిస్తాను అని. కాకి ఆ నెమలి ఈకలను తన తోకకు కట్టుకుంది మరియు తన ప్రతిబింబాన్ని చూసి గర్వంగా అనుకుంది, తాను నెమలిలాగా కనిపిస్తానని భావించి నెమల సమూహం వద్దకు వెళ్ళింది. కానీ నెమళ్ళు వెంటనే కాకిని గుర్తించాయి. కోపంతో నెమళ్ళు కాకిపై ముక్కులతో దాడి చేశాయి మరియు కాకి తోకలో కట్టిన పింకలను లాగి తొలగించేశాయి. కాకి నెమ్మదిగా మరియు దుఃఖంతో తన స్నేహితుల కాకుల దగ్గరకు తిరిగి వచ్చింది. ఒక పెద్ద కాకి చెప్పింది, సోదరా, అందం రెక్కల్లో కాదు, ప్రతి పక్షి సహజ స్వభావంలో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కాకి సత్యాన్ని అర్థం చేసుకుంది. తర్వాత నుండి తన సహజ స్వరూపాన్ని గర్వంగా అంగీకరించింది. మనం కూడా ఇతరులను అనుకరించొద్దు. ప్రతి ఒక్కరిలో వారికి తగిన ప్రత్యేకత ఉంటుంది. నువ్వు నువ్వుగా ఉండి గర్వపడాలి. Thank you for watching.